ఈసారి ప్రవేశపెట్టబోయే బడ్జెట్ టీడీపీకే ఒక అతిపెద్ద పరీక్ష. ప్రస్తుతం టీడీపీ తన సత్తా చూపించాల్సిన అవసరం చాలా ఉంది. ఎన్నికలకు ముందు ప్రగల్భాలని అవి వట్టి మాటలే అని తేల్చేస్తుందా ఈ బడ్జెట్, లేదంటే ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే నాయకుడు Chandrababu? ఈ చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఈ బడ్జెట్తో దాదాపు క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే ఏడాదికి సంబంధించిన బడ్జెట్ను ఇప్పుడు విడుదల చేస్తారు. ఈ బడ్జెట్లో జరిగిన కేటాయింపులే రేపు పథకాలకు ఒక మార్గం చూపిస్తాయా లేదనేది. ఒకవేళ కేటాయింపులు జరగకపోతే 2026 మార్చి వరకు కూడా ఎటువంటి పథకాలు ఏ క్లారిటీ వచ్చేస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఇక 2026 తర్వాత అంటే మళ్ళీ అప్పుడు ఎలా ఉంటుందో పరిస్థితి. అంటే ఈ ఏడాది పాటు ఎవరికి వాళ్ళు తల్లికి వందనం రాకపోతే వాళ్ళ స్కూల్ ఫీజులు వాళ్ళే కట్టుకోవాలి, అన్నదాత సుఖీభవ రాకపోతే రైతు కష్టాలు తప్పు, ఇబ్బందులు తప్పు, మిగిలిన అడిషనల్గా ఇచ్చిన బెనిఫిట్లు వాటి కోసం ఎదురు చూసే ఎదురు చూపులు అన్ని వాళ్ళ ఆశలు అన్ని అడియాసలే. అంటే దాదాపుగా ఒకవేళ కేటాయించేస్తే మాత్రం సూపర్ అంటారు, కేంద్రంలో మోడీ తర్వాత బాబే అంటారు, ఇంకా మీకు తిరగలేదు అంటారు. కేటాయించేయడమే కాదు, కేటాయించడం పాటు ఇమీడియట్గా దాన్ని అమల్లోకి తీసుకురావాలి. కూడా సంపద సృష్టి అనే మా పదమే వాడితే ఆ మాటే పదే పదే చెప్తే జనాలకు మళ్ళీ వెక్స్ అయిపోతారు, విరక్తి పడుతుంది. ఈ బడ్జెట్ టీడీపీ సత్తా తేల్చిపోతుందా?